తినదగిన మృగమునైనను పక్షినైనను వేటాడి పట్టిన యెడల వాడు దాని
తినదగిన మృగమునైనను పక్షినైనను వేటాడి పట్టిన యెడల వాడు దాని రక్తమును ఒలికించి మట్టితో కప్పవలెను.
ఒలికించి మట్టితో కప్పవలెను.
మట్టితో కప్పాలండి, ఎలా పడితే అలా పాడేయకూడదు.
ఏలయనగా.
అది రక్తానికి దేవుడు అంత విలువనిచ్చాడు. అది ఇష్టానుసారంగా చేస్తే దోషం తీసుకొస్తుందండి, ఇక్కడ హత్యానేరంలోకి వెళ్తుందండి. ఎప్పుడు కూడా మనం పొరపాటునైనా సరే రక్తంతో ఏది తినకూడదండి. జంతువులైనా ఏదైనా సరే రక్తము ఓడిసిన తర్వాత అది మట్టితో కప్పెట్టేసిన తర్వాతనే అది మనం తినాలి తప్ప ఇష్టానుసారంగా మనం తిన్నాం అనుకోండి దేవునికి చాలా ఆగ్రహం వస్తుందండి. ఎందుకంటే రక్తం దేనిదండి అది? అక్కడ బలిపీఠం మీద మన ప్రాయశ్చిత్తం చేయటానికి దేవుడు ఇచ్చిందండి. అందులో ఏమున్నది? ప్రాణం. అందుకే పాపం ఏం కోరుతుంది? పాపము ఎప్పుడు కూడా ప్రాణాన్ని కోరుతుందండి. ఆ ప్రాణాన్ని ఇవ్వటమే.